ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం హరితాంధ్రప్రదేశ్కు కంకణబద్ధులై మొక్కలు నాటే కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేపట్టిందని, ప్రతి ఒక్కరూ ఒక మొక్కను నాటి వాటిని సంరక్షించే బాధ్యతను తీసుకోవాలని కోరుతూ, అటవీ సంపద పెరిగితే ఆరోగ్యకరమైన గాలి వాతావరణం ఉంటుందని, గ్లోబల్ వార్మింగ్ వంటి విపత్తుల నుండి మానవ మనుగడను కాపాడుకోగలమని పేర్కొన్నారు Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్. శుక్రవారం ఉదయం Tirupati శ్రీ వెంకటేశ్వర దివ్యారామం Tirupati లో అటవీ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వన మహోత్సవం రెండు వేల ఇరవై నాలుగు కార్యక్రమంలో కలెక్టర్, జాయింట్ కలెక్టర్ శుభం బన్సల్ సంబంధిత అటవీ శాఖ ఉన్నతాధికారులతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ మాట్లాడుతూ, నగరాలు పెరిగే కొద్దీ, భవన ఆవాసాలు పెరిగే కొద్దీ తదితర కారణాల వల్ల అడవులు, చెట్ల విస్తీర్ణం తగ్గిపోతోందని, అందుకే అడవి విస్తీర్ణం పెంచడానికి మొక్కలు విరివిగా నాటి చెట్ల శాతం పెంచాలని, మొక్కలను నాటడం మాత్రమే కాదు దాని పెంపకం కూడా ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకోవాలని సూచించారు. పిల్లలు వారి పాఠశాలల్లో మొక్కలు నాటి వాటికి నీరు పోసి వాటి పెరుగుదల జరిగేలా చూడాలని అన్నారు. పెట్రోల్, డీజిల్ వాహనాలు తదితర కారణాల వల్ల కాలుష్యం పెరుగుతోందని, వాటి నుండి కార్బన్ డైఆక్సైడ్ విడుదలవ్వడం వల్ల పర్యావరణం దెబ్బతిని ప్రజలు పలు రోగాల బారిన పడుతున్నారని, చెట్లు ఎక్కువగా పెంచడం వల్ల అవి కార్బన్ డైఆక్సైడ్ తీసుకుని వాతావరణంలో ఆక్సిజన్ విడుదల చేయడం వల్ల పర్యావరణ సమతుల్యత ఏర్పడుతుందని అన్నారు. చెట్లు, అటవీ సంపద తగ్గిపోవడం ద్వారా గ్లోబల్ వార్మింగ్ వల్ల పర్యావరణం పూర్తిగా దెబ్బతిని ఉష్ణోగ్రతలు పెరగడం ద్వారా ప్రకృతి విపత్తులు ఏర్పడి మనిషి మనుగడకు విఘాతం కలుగుతుందని అన్నారు. అందుకే ప్రధానమంత్రి ఏక్ పేడ్ మాకే నామ్ పిలుపు మేరకు ప్రతి ఒక్కరూ ఒక మొక్క నాటి వాటిని సంరక్షించాలని సూచించారు. ముఖ్యమంత్రి ఎప్పుడూ చెబుతూ ఉంటారు, వనభోజనాలు, వన మహోత్సవాలు నిర్వహిస్తే ప్రకృతికి మనిషికి ఒక మంచి అనుబంధం ఏర్పడుతుందని తెలిపారు. జిల్లాలో యాభై లక్షల మొక్కలు నాటే లక్ష్యం మేరకు ప్రణాళికాబద్ధంగా అటవీ శాఖ అధికారులు చర్యలు చేపట్టనున్నారని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం హరితాంధ్రప్రదేశ్కు కంకణబద్ధులై రాష్ట్ర వ్యాప్తంగా వన మహోత్సవ కార్యక్రమం చేపట్టిందని తెలిపారు. హరితాంధ్ర కోసం అడుగేద్దాం, ప్రతి ఒక్కరూ మొక్కలు నాటుదాం అనే నినాదంతో ప్రతి ఒక్కరూ హరితయజ్ఞంలో పాలు పంచుకోవాలని, మన జిల్లాను, ప్రతి ఊరును పచ్చదనంతో కళకళలాడేలా విరివిగా మొక్కలు నాటేలా కంకణబద్ధులవుతామని యువత పెద్ద ఎత్తున పాల్గొనాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ పిలుపునిచ్చారు.
కాలక్రమేణా మనకి మీరందరూ చూస్తూ ఉంటారు, మేము పిల్లలుగా ఉన్నప్పుడు ఇంకా ఎక్కువ చెట్లు ఉండేవి. కాలక్రమేణా మనకి నగరాలు పెద్ద అయ్యే కొద్దీ, జనాభా పెద్దదయ్యే కొద్దీ మనకి బిల్డింగ్లు ఎక్కువ కడుతున్నాము. అదేవిధంగా రోడ్స్ ఎక్కువ వేయటం, అవసరాల మేరకే వేసే కొద్దీ మనకి అడవి తాలూకా విస్తీర్ణం తగ్గిపోతుంది. అడవి తాలూకా విస్తీర్ణం తగ్గిపోతుంది. మనం దాన్ని మీరందరూ చదువుకొని ఉంటారు, డిఫారెస్ట్రేషన్ అంటాం. సో ఇప్పుడు మనకి రీఫారెస్ట్రేషన్ అనేది చాలా ముఖ్యం. దాంట్లో భాగంగానే గౌరవ ముఖ్యమంత్రి గారు మనకి ఈ వన మహోత్సవ కార్యక్రమం ద్వారా ప్రతి ఒక్కరికి, మరీ ముఖ్యంగా మీలాంటి చిన్నపిల్లలందరికీ ఎలాగైతే మనం ఎక్కువ మొక్కలు మొక్కల్ని నాటడం వల్ల మనకి ఈ రీఫారెస్ట్రేషన్ అంటే అడవి యొక్క విస్తీర్ణాన్ని మనము పెంపొందించేందుకు మనందరము కష్టపడాలి. దానికోసం మన ఇంటి ఇంట్లో కానీ, ఇంటి పెరట్లో కానీ, స్కూల్లో కానీ, ఏదైతే ఇంకా ప్రభుత్వ స్థలాల్లో కానీ, ఎక్కడైతే అక్కడ అన్ని చోట్ల మనము వీలైనన్ని ఎక్కువ మొక్కలు కూడా నాటే కార్యక్రమాన్ని ఈరోజు ఈ వన మహోత్సవ కార్యక్రమం ద్వారా మనము స్టార్ట్ చేయబోతున్నాం. దీంట్లో భాగంగానే పిల్లలందరూ చొరవ తీసుకోవాలి. ప్రతి ఒక్కళ్ళు మీరు ఇంకో ముగ్గురు నలుగురితో మొక్కలు నాటించే కార్యక్రమం చేస్తే అదొక చైన్ రియాక్షన్ మాదిరి ఇంకా వాళ్ళు ఇంకో నలుగురికి చెప్పడం జరుగుతుంది.
జేసీ శుభం బన్సల్ మాట్లాడుతూ ఈ వన మహోత్సవ కార్యక్రమంపై అన్ని వర్గాల వారికి విస్తృతంగా అవగాహన కల్పించి ముందుకు తీసుకెళ్లాలని కోరారు.
నేను మీ అందరూ పిల్లలతో నేను కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈరోజు మనం ఏమేమి డిస్కస్ చేశామో అది ఖచ్చితంగా ఒకసారి మీ మీ ఫ్రెండ్స్తో కానీ మీ ఇంటిలో కానీ ఒకసారి ఖచ్చితంగా డిస్కస్ చేయాలి. ఇది ఒక మూవ్మెంట్ లాగా ఉంది. ఒక్క రోజులో మనం చేసి మర్చిపోతే అది బాగా ఉండదు, పెట్టుకోవాలి. ఇది మీరు ఒక మూవ్మెంట్ లాగా అందరికీ కమ్యూనికేట్ చేస్తే, అందరితో మాట్లాడితే దీని గురించి there will be some ఇది ఒక ఒక ఇది పెరుగుతుంది అవేర్నెస్ దీని గురించి. సో అది నా రిక్వెస్ట్ మీ అందరితో. నేను సెలవు తీసుకుంటున్నాను.
జూ క్యూరేటర్ సెల్వం మాట్లాడుతూ పంతొమ్మిది వందల యాభైలో మొట్టమొదటిసారిగా వన మహోత్సవం చేపట్టడం జరిగిందని తెలిపారు. వన మహోత్సవం అనేది ఒక పండుగని, మన భవిష్యత్తు కోసం చేపడుతున్న పండుగని తెలిపారు. క్వీన్ ఆఫ్ ట్రీస్ డాక్యుమెంటరీ చూస్తే అందులో మొక్కలు నాటడం ద్వారా బయోడైవర్సిటీకి ఎంతగానో ఉపయోగపడుతుందని తెలిపారు.
మహోత్సవం ఎందుకు చెప్తున్నామంటే ఇది ఒక ఫెస్టివల్ కదా, మహోత్సవం అంటే ఫెస్టివల్ కదా. సో ఇది ఒక ఫెస్టివలే, మన జనరేషన్ కాదు, ఇంకా రాబోతున్న ఫ్యూచర్ జనరేషన్ కూడా ఉపయోగపడుతున్న ఫెస్టివల్. మన దీపావళి కానీ పొంగల్ కానీ సెలబ్రేట్ చేస్తాం మన కోసం, బట్ వన మహోత్సవం అన్నది మన భవిష్యత్తు కోసం సెలబ్రేట్ చేస్తున్న ఫెస్టివల్. మీకు చెప్పాల్సిన విషయం అన్నీ కూడా క్వీన్ ఆఫ్ ట్రీస్ అని ఒక డాక్యుమెంటరీ ఉంది, టూ థౌజండ్ ఫైవ్లో వచ్చింది. యూట్యూబ్లో వెళ్తే మీరు చూడొచ్చు. అది ఒక చెట్టు ఎంత ఉపయోగపడుతుంది బయోడైవర్సిటీకి అన్నది చాలా చక్కగా చేశారు. సో మీరు అందరూ పిల్లలందరూ కూడా అది చూడాల్సిందిగా కోరుతున్నాను. క్వీన్ ఆఫ్ ట్రీస్ నోట్ చేసుకోండి, డాక్యుమెంటరీ ఒక ఫిఫ్టీ టూ మినిట్స్ డాక్యుమెంటరీ. అది చూస్తే మీకు అర్థమవుతుంది. ఖచ్చితంగా మీరు అందరూ కూడా చెట్టు కాపాడడానికి పాటుపడతారు. సో ఈ వన మహోత్సవం సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
స్టేట్ సిల్వీకల్చరిస్ట్ బయోట్రిమ్ యశోదాబాయి మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా వన మహోత్సవ కార్యక్రమం నిర్వహిస్తున్నారని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యాభై శాతం అటవీ సంపద వృద్ధి చెందేలా చర్యలు తీసుకోవాలని లక్ష్యంగా నిర్దేశించుకుని కార్యాచరణ అమలు చేయడం జరుగుతోందని తెలిపారు. స్థానికంగా ఉండే మర్రి, రావి, ఎర్రచందనం వంటివి Tirupati జిల్లాలో విరివిగా ఉన్నాయని, ఏవైతే మొక్కలు ఆరోగ్యానికి బాగా సహకరించే వంటి వాటిని విరివిగా పెంచాలని కోరారు. అందరికీ వన మహోత్సవ శుభాకాంక్షలు తెలిపారు.
మన ఆంధ్రప్రదేశ్ పచ్చదనాన్ని యాభై శాతంకి తీసుకురావడానికి మన ప్రయత్నం చేయాలి. అంటే మనకు నేషనల్ లెవెల్లో ఒక ఫారెస్ట్ పాలసీ అనేది ఉంది. దానిలో ముప్పై మూడు శాతం మనకు ఒక ఏరియా ఉందంటే దానిలో ముప్పై మూడు శాతం పచ్చదనం పచ్చదనం ఉండాలి అని ఉండేది దాంట్లో ఉండేది. దానికి మించి ఫిఫ్టీ పర్సెంటేజ్కి తీసుకురావాలి అని ఉండేది మన ప్రభుత్వం తరపు నుంచి మనం డిసైడ్ చేసుకునేది. ఇప్పుడు Tirupati డిస్ట్రిక్ట్ తీసుకుంటే మనకు ఆల్రెడీ థర్టీ త్రీ పర్సెంటేజ్ అనే దానికి మించి థర్టీ ఫైవ్ పర్సెంటేజ్ దాకా పచ్చదనం ఉంది. అయినా మనం ఇప్పుడు నగరవనంలో కూర్చుంటున్నాము. మీరు మీ చుట్టుపక్కల చూస్తే మంచి ట్రీస్ ఉన్నాయి, గ్రీనరీ ఉన్నాయి, మంచి వాతావరణం, మంచి గాలి అన్నీ ఉన్నాయి. ఇది ప్రతి ఒక్క ప్లేస్ లో మనకు ఉండాలి. అంటే మనం ఎక్కడ ఉంటాము? ఇంటి దగ్గర ఉంటాము, లేకపోతే మన స్కూల్లో ఉంటాము, లేకపోతే మన వర్క్ ప్లేస్ దగ్గర ఉంటాము. ఈ ప్రతి ఒక్క ప్లేస్లో ఫస్ట్ మనం ఎక్కువ శాతం గ్రీ గ్రీనరీ తీసుకురావాలి అని ఉంటే చేసుకుంటే, అలా ప్రతి ఒక్కరూ చేసుకుంటే మన డిస్ట్రిక్ట్ ఉండే గ్రీనరీ అనేది మన ఫిఫ్టీ పర్సెంటేజ్కి తీసుకురావడం అనేది జరుగుతాయి. ఈ యొక్క కార్యక్రమంలో మనం మొక్కలు పెంచేసేసి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తరపు నుంచి కానీ హార్టికల్చర్ డిపార్ట్మెంట్ తరపు నుంచి కానీ జిల్లాలో మొక్కలు పెంచేసేసి అందరికీ ఇవ్వడం, మీరు ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి దాన్ని సంరక్షించి అది పెద్దది చేయడానికి ఉండే పరిశ్రమ చేయాలి.
జిల్లా అటవీ శాఖ అధికారి Tirupati సతీష్ రెడ్డి మాట్లాడుతూ ప్రకృతి పిలుస్తోంది అనే కార్యక్రమం పేరుతో నేటి నుండి నవంబర్ మాసం వరకు ప్రతి విద్యా సంస్థలు, కార్యాలయాలు, పరిశ్రమలు తదితర ప్రాంతాల్లో మొక్కలు నాటే కార్యక్రమం కొనసాగుతుందని తెలిపారు. సమావేశానికి ముందుగా నగరవనంలో కలెక్టర్ సంపంగి మొక్క, జేసీ నాగలింగం మొక్కలు నాటి పాఠశాల విద్యార్థిని విద్యార్థులతో ఉసిరి, మర్రి మొక్కలు అటవీ శాఖ ఉన్నతాధికారులతో కలిసి నాటించారు. సమావేశంలో ముందుగా అందరితో మొక్కలు నాటడంపై ప్రతిజ్ఞ చేయించారు. కలెక్టర్ చివరిగా నగరవనంలో ఓపెన్ జిమ్ను జిల్లా కలెక్టర్ అధికారులతో కలిసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో డివిజనల్ అటవీ అధికారి, సామాజిక అటవీ విభాగం Tirupati Dharmaraju, Sivakumar, D M and H O Srihari, అటవీ శాఖ సిబ్బంది తదితర అధికారులు పాల్గొన్నారు.
ఈ వాటి నుంచి నవంబర్ ముప్పై వరకు ప్రతి వారం కూడా మనం ప్రకృతి పిలుస్తోంది అనే ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ని ప్రతి విలేజ్లో, విలేజ్ లెవెల్లో, అర్బన్ బాడీ లెవెల్స్లో, అట్లాగే స్కూల్స్లో, కాలేజెస్లో, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో పబ్లిక్ని, అలాగే స్కూల్ పిల్లల్ని, విద్యార్థుల్ని అందరినీ కూడా అందులో భాగస్వాములను చేస్తూ అవేర్నెస్ని పెంచుతూ ఈ మొక్కలు నాటే కార్యక్రమం అనేది జరుగుతుంది. ఈ వన మహోత్సవ కార్యక్రమంలో మొత్తం యాభై లక్షల వరకు మొక్కలు నాటాలనేది మనం టార్గెట్గా పెట్టుకోవడం జరిగింది. అసలు ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే సుమారు twenty three percent twenty four percent ఉన్నటువంటి గ్రీన్ కవర్ని మనం యాభై శాతం పెంచాలి రాష్ట్ర వ్యాప్తంగా అనేది ఈ కార్యక్రమం యొక్క ప్రధానమైన ఉద్దేశం.